Telangana governor, Puducherry lieutenant governor పదవులకు తమిళిసై సౌందరరాజన్ రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను రాష్ట్రపతి కార్యాలయానికి పంపారు. మరికొన్ని రోజుల్లో లోక్సభ ఎన్నికలు ఉన్నందున బీజేపీ తరపున తమిళిసై బరిలోకి దిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. 2019 ఎన్నికల్లో అంటే గవర్నర్ కాకముందు తమిళనాడులోని తూత్తుకుడి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి తమిళిసై పోటీ చేశారు. కానీ స్టాలిన్ సోదరి డిఎంకే నాయకురాలు కనిమొళి చేతుల్లో దాదాపు 3.5 లక్షల ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. అప్పటిదాకా బీజేపీ తమిళనాడు అధ్యక్షురాలుగా ఉన్న తమిళిసై ఆ తర్వాత కొన్ని నెలలకే తెలంగాణ గవర్నర్గా నియమితులయ్యారు. కొన్నాళ్లకే పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా అదనపు బాధ్యతలు కూడా చేపట్టారు. ఇప్పుడు సరిగ్గా ఎన్నికల ముందు రాజీనామా చేశారు. బీజేపీ తరపున మరోసారి అదే తూత్తుకుడి నియోజకవర్గంలో కానీ లేదా చెన్నై సెంట్రల్ నుంచి కానీ పోటీ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. తూత్తుకుడి నుంచి కనిమొళి పోటీ చేయబోతున్నట్టు ఇప్పటికే ఖరారైంది. తమిళిసై కూడా అక్కడి నుంచే బరిలోకి దిగుతారని కన్ఫర్మ్ అయితే రాజకీయంగా కాస్త ఆసక్తి నెలకొనడం ఖాయం. అయితే తమిళిసై రాజకీయ జీవితం కూడా ఆసక్తికరంగానే ఉందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. సాధారణంగా ప్రత్యక్ష రాజకీయాలు పూర్తయ్యాక ఏ నాయకులైనా గవర్నర్, రాష్ట్రపతి లాంటి పదవుల్లోకి వస్తారు. తమిళిసై కూడా అలా వచ్చిన వారే. కానీ గవర్నర్గా బాధ్యతలు నిర్వర్తించిన తర్వాత మళ్లీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టడం చాలా అరుదు. తమిళిసై ఇప్పుడు అదే చేస్తున్నారు.